Audio Jungle.
ఏది అయినా సరే ఇప్పుడు ఆయన హీస్ the chief minister, ఇంకా ఆయన 1.5 years and whatever it is time ఉంది. I wish him all the best. Definitely ఆయన he is going to be written in history. చరిత్రలో ఆయన పేరు will be written. ఎందుకంటే మామూలుగా ఒక స్టేట్ రావడం అది తీసుకోవడం వేరే, ఒక ఎడారిని రాజధాని చేయాలంటే అంత తమాష్ మాట కాదు. అందరూ చెప్పొచ్చు, కమెంట్ చేయవచ్చు ఆయన మీద. కమెంట్ చేసే ముందు కూడా ఆలోచించాలి, మన లెవెల్ ఏంటి, ఆయన లెవెల్ ఏంటి. Is not an ordinary man. ఆయన ఎప్పటి నుంచి పాలిటిక్స్లో ఉన్నారు, ఆయనకి ఎంత నాలెడ్జ్ ఉంది చెప్పడం చాలా ఈజీ. ఇప్పుడు మేము చేస్తున్నాం సినిమా అంతా అయిపోయిన తర్వాత ఏంటయ్యా సినిమా ఇది, చెత్త సినిమా ఇది అని అంటారు. చేసిన కష్టాలు మాకు తెలుసు, ఎన్ని కష్టాలు ఉన్నాయని చెప్పేసి. మిస్టేక్స్ ఉండొచ్చు, చేసినప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. సో కమెంట్ చేసే ముందు కూడా, ఎందుకంటే ఆ కమెంట్స్ వల్ల మనకు మైనస్ రాకూడదు. బయట రాష్ట్రాల్లో మనకేంటి, మనకు మైనస్ రాకూడదు. తెలుగు వాళ్ళు ఎక్కడైనా సరే నేను ఒకటే చెప్తున్నా, whether it be Telangana, Andhra, Rayalaseema, అందరూ హ్యాపీగా ఉండాలి, మనందరూ డెవలప్ అవ్వాలి. డెవలప్ అవడానికి ఏదైనా చెప్పండి, అంతేగాని మిస్టేక్స్ని చెప్పే ముందు ఒక్కసారి ఆలోచించి, మాట్లాడడం ముందు ఒక్కసారి ఆలోచించి, మనం మాట్లాడేది కరెక్టా, మనం అడిగేది కరెక్టా, మన హోదా ఎంత, మన ఎక్స్పీరియన్స్ ఎంత, మన ఏజ్ ఎంత పొలిటికల్ ఫీల్డ్లో ఆలోచించి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.